ఇక్కడ ఆరంజక్ నగర్ లో ప్రతి ఒక్కరు అమ్మ వాళ్ళు కానీ చిన్నమ్మలు కానీ పెద్దమ్మ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళకి అలాగే ఇక్కడ బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరికి తర్వాత వచ్చి మీడియం ఇతరులకి నా పార్థసార్ అన్నకి ప్రతి ఒక్కరికి ఉదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఒకటి నన్ను అనుకోవచ్చు మీరు అవ్వ ఏమి కానీ మీ మీలో కాదు అన్నమాట బయట ఫేషియల్ మీడియా దగ్గర సోషల్ మీడియాతో నుంచి నన్ను టోల్ చేయడం జరుగుతూ ఉంది మీకు అందరికీ ఆ విశేషం తెలుసు ఎందుకంటే నేను ప్రతి గత ప్రవర్తనలో ప్రవర్తనలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ ఉన్నప్పుడు కానీ నేను ఓన్లీ ప్రజల కోసం వచ్చినాను నేను ఏది ఆశించలేదు ఒక సాయి బ్రసరెడ్డి దగ్గర కానీ మన మీనాక్షి దగ్గర కానీ వాళ్ళ దగ్గర ఏదైనా కానీ వాళ్ళ దగ్గర నుంచి నేను ఏది ఆశించుకున్నట్ల నా ప్రజల కోసము నా వార్డు కోసము నేను ఏదైనా ముందుండి కాసి వాళ్ళకి అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను అందుకోసమే నేను రావడం జరిగింది కానీ వాళ్ళ ప్రవృత్తిలో ఉన్నప్పుడు మనము అనుకోయింది మాత్రం ఏంది జరగలే ఎందుకంటే ఏదైనా మనం చెప్పేదానికి వెళ్ళినా మనము ఇది చెయ్యండి అని చెప్పినా మనకి వాళ్ళు సరైన సరైన స్పందించే వాళ్ళు కాదు వాళ్ళు మనకి అదే మన పార్టీ అన్న గారు ప్రజల కోసం ఆదాయ కోసము ఎండబడ్డాడు కాబట్టి మన అందరు గుండెల్లో ఉండిపోయినాడు కాబట్టి అన్న మన బాధ అయితే ఇంటాడని చెప్పేసి అన్న దగ్గర పోవడం జరిగింది కాబట్టి మన ఏరియాకి వచ్చి కానీ మన అన్న మన సమస్యలు ఇంటాడని చెప్పేసి ఆ నమ్మకం పూర్తిగా ఉంది అని చెప్పేసి అన్న దగ్గరకు పోవడం జరిగింది నేనైతే ఏదన్నాకి ఆశించి నేను ఎక్కడికి పోలేదు మీకు పదహైదు సంవత్సరాల నుంచి నేను చేస్తూ ఉన్నాను కానీ మీకు ఎప్పుడైనా నేను అవినీతి చేసినట్టు కానీ ఏదైనా వేరే వాళ్ళతో ఏ ఏదైనా మాటలు మాట్లాడం కానీ ఏదైనా కానీ నా నా వైపు నుంచి ఏదైనా తప్పు మీకు ఏదైనా అనిపించిందే నన్ను మీరు ఖండించవచ్చు ఏమా ఏమన్నా నేను ఏమన్నా మీ తరపు నుంచి ఏదైనా చేసినా చెప్పండి అందుకని మన అన్న గౌరవం లేదన్న మన అన్న గారికి మనం అందరము రుణపడి ఉండాల ఎవరికో ఇన్ని రోజులు అతథ్యానికి మనం ఊడుగు చేసినాం ఇప్పుడు సత్యమైనట్లు మన అన్న వచ్చినాడు మన కొరకై మన బాధలు తీర్చేదాని కోసం మన అన్న వచ్చినాడు కాబట్టి అన్నకి అన్న అడుగు జాడల్లో మనం నడతాలా నేను ఒకటే చెప్పబోతున్నాను ప్రతి ఒక్కరికి అన్న అభివృద్ధి చేస్తానని చెప్పేసి మార్పు రావాలని చెప్పేసి అన్న కోరుకుంటున్నాడు మన మనలో గాని ప్రతి ఒక్కరిలో మార్పు రావాలని నేను కానీ అదే మాటని కోరుకుంటున్నాను నా పేరు మల్లిక ఆరంజ్యోతి నగర్